డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక చక్కని శాస్త్రీయ అంశం గురించి తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి ఈరోజు మన అంశం సూర్యుని అంతర్భాగంలో శక్తి ఎలా ఉత్పత్తి అవుతుంది, ఆ శక్తి కొన్ని వందల సంవత్సరాలకు కానీ సూర్యుని ఉపరితలంపైకి రాదు, ఎందువల్ల? దీని సమాధానం, సూర్యుడు భూమి కన్నా సుమారు మూడు లక్షల ముప్పై వేల రెట్లు ఎక్కువ బరువు ఉంటాడు. సూర్యుడిలో మూడు బై నాలుగు భాగం హైడ్రోజన్ ఉంటే మిగతాది హీలియం. సూర్యుడు అంత బరువుగా ఉండబట్టే అక్కడ గురుత్వాకర్షణ శక్తి అత్యధికంగా ఉండి అందులోని వాయువులను ఒకే చోట పట్టి ఉంచడమే కాకుండా గ్రహాలన్నింటినీ తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడు. సూర్యుని అంతర్భాగం కేంద్రం నుంచి ఇరవై ఐదు శాతం వ్యాసార్థం మేర వ్యాపించి ఉంటుంది. ఇక్కడ సూర్యునిలోని ద్రవ్యాన్ని వాయువు అంతా గురుత్వ శక్తి కేంద్రం వైపు ఆకర్షించడంతో విపరీతమైన పీడనం లేదా ఒత్తిడి ఉత్పన్నమవుతుంది. ఇది ఎంత ఎక్కువగా ఉంటుందంటే హైడ్రోజన్ వాయువు పరమాణువులు ఒక చోటకు చేరి కేంద్రక చర్యలు ప్రారంభమవుతాయి. రెండు హైడ్రోజన్ పరమాణువులు కలుసుకొని హీలియం పరమాణువులతో పాటు కొంత శక్తి ఉత్పన్నమవుతుంది. ఈ దశలో ఉష్ణోగ్రత పదిహేను మిలియన్ డిగ్రీల సెంటీగ్రేడ్కు చేరుకుంటుంది. ఈ శక్తి కిరణాలు నీలలోహిత కిరణాలు, కంటికి కనిపించే కాంతి పరారుణ కిరణాలు, మైక్రో తరంగాలు, రేడియో తరంగాల రూపంలో వెలువడుతుంది. సూర్యుడు శక్తివంతమైన న్యూట్రాన్లు, ప్రోటాన్లతో కూడిన సౌర పవనాలు వెలువరిస్తాడు. ఈ శక్తి వికిరణ సంవహన మండలాలు దాటి సూర్యుని ఉపరితలానికి చేరుకుంటుంది. సూర్యుని అంతర్భాగం నుంచి యాభై ఐదు శాతం మేర వ్యాపించి ఉండే వికిరణ మండలంలో అంతర్భాగం నుంచి వెలువడే శక్తి ఫోటాన్ల ద్వారా రవాణా అవుతుంది. ఫోటాన్ల నుంచి వాయుకణాలు శక్తి గ్రహించి వేడెక్కడంతో కొత్త ఫోటాన్స్ ఆవిర్భవిస్తాయి. అవి మళ్ళీ వాయుకణాలను వేడెక్కించడం ద్వారా శక్తి సంవహన మండలాన్ని చేరుకుంటుంది. సంవహన మండలం మిగతా ఇరవై శాతం సంవహన ప్రక్రియ ద్వారా క్రమేణా సూర్యుని ఉపరితలానికి చేరుకుంటుంది. ఈ మండలంలోని కొన్ని పొరలలో వేడెక్కిన వాయు ప్రవాహం పైకి లేస్తుంది. ఈ ప్రవాహం తక్కువ ఉష్ణోగ్రత ఉన్న పొరల వాయువులతో ఉష్ణాన్ని పంచుకుంటుంది. చల్లారిన పొరలు మళ్ళీ క్రిందికి ప్రయాణిస్తాయి. ఈ విధంగా ఫోటాన్లకు వాయుకణాలకు మధ్య జరిగే పరస్పర చర్యల ద్వారా ఉష్ణ కాంతి శక్తులు వికిరణ సంవహన మండలాలను దాటి సూర్యుని ఉపరితలానికి చేరుకుంటాయి. సూర్యుడు సెకన్కు నాలుగు వందల మిలియన్ టన్నుల హైడ్రోజన్ను పూర్తి శక్తి రూపంలోకి మారుస్తాడు. సూర్యుని వికిరణ మండలంలో నుంచి ఒక ఫోటాన్ సూర్యుని ఉపరితలానికి చేరుకోవడానికి పట్టే కాలమే సుమారు లక్ష నుంచి రెండు లక్షల ఏళ్ల వరకు ఉంటుంది.